నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కేసీఆర్ ను మళ్లీ ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా రాబోయే మూడున్నరేళ్లు పనిచేద్దామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పిలుపునిచ్చారు. అదే ఆయనకు మనమిచ్చే జన్మదిన కానుకని తెలిపారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమ రథసారథి, రాష్ట్ర పునర్నిర్మాణ ప్రదాత, తెలంగాణ జాతిపిత, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి డెబ్బై ఒకటవ జన్మదిన సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లి వన్ వన్ నైన్ డివిజన్లో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తన కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా కూకట్పల్లి శాసనసభ్యులు శ్రీ మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత, తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒకటవ జన్మదినం కార్యకర్తల మధ్య జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ఉద్యమనేత శ్రీ కేసీఆర్ గారి జన్మదినం భవిష్యత్ తరాల సంక్షేమం కోసం పనిచేసే దార్శనిక నేత శ్రీ కేసీఆర్ గారి పుట్టినరోజు అందరికీ పండుగేనని తెలిపారు. ఈ సందర్భంగా కేసీఆర్ ఆయురారోగ్యాలతో కలకాలం చల్లగా ఉండాలని కేసీఆర్ కు శుభాకాంక్షలు తెలిపారు. కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా కూకట్పల్లి శాసనసభ్యులు శ్రీ మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీ నవీన్ రావు, ముద్ద నరసింహ యాదవ్ మొక్కలు నాటి కేక్ కట్ చేసి అనంతరం రెండు వేల మంది మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో division president Irfan Bhai, division general secretary Mekala Harinath, B R S party senior నాయకుడు నరేంద్ర గౌడ్, మక్కల నరసింహరావు, సయ్యద్ ఇజాజ్ భాయ్, జంగయ్య, కర్రె లావణ్య, మట్టు సీను, పోచయ్య, రాజు గౌడ్, లలిత, స్వరూప, ఉదయరాణి, రోజా, దుర్గా, పద్మలత, సుప్రియ, సునంద, దేవి, కవిత సీనియర్ మహిళా నాయకురాలు మరియు ఇతర సీనియర్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా, త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా, పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీదయా, అన్ని మతాలు నీవయా.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా డెబ్బై ఒక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ కొన్ని చెట్లు పెట్టే కార్యక్రమం, అలాగే మా ముఖ్య అతిథులు మా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారు, అలాగే ఇంకొక ముఖ్య అతిథి ఎమ్మెల్సీ నవీన్ గారు, అలాగే మా డివిజన్లో డివిజన్ ప్రెసిడెంట్ ఇర్ఫాను, జంగేమామ, ఎక్స్ కౌన్సిలర్ కర్లావర్ర, పక్కల నర్సింగ్, నరేందర్ గౌడ్, ఇజాజ్ భాయ్, హరినాథ్, ఇంకా మెయిన్గా అందరూ టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరు పెద్ద ఎత్తున ఇలా పాల్గొన్నారు. దాంట్లో భాగంగా కొంతమందికి రెండు వేల మందికి దాదాపుగా మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చినాక పోరాటం చేసి తెలంగాణ బంగారు తెలంగాణ బాటలో ఎంతో ముందుకు తీసుకొచ్చిండు. దురదృష్టవశాత్తు ఓడిపోయినందుకు మళ్ళా ప్రజలందరూ కూడా మళ్ళా కేసీఆర్ గారు రావాలి, మళ్ళా మన తెలంగాణ బంగారు తెలంగాణ కావాలని, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతటా ఎక్కడ చూసినా కానీ పెద్ద ఎత్తున ఆయన జన్మదినాలు జరుపుకుంటూ ఆయన ఇంకా నిండు నూరేళ్ళు సుఖశాంతితో ఉండాలని కోరుకుంటున్నారు ప్రజలంతా కూడా. దాంట్లో భాగంగా బో బోయినపల్లి డివిజన్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ చెట్ల కార్యక్రమం, చీరల పంపిణీ కూడా జరిగింది. అందరికి రెండు వేలు రెండు వేల చీరలు.
సుమారు ఎన్ని చెట్లు నాటారు?
ఈ రోజున కేసీఆర్ గారి పుట్టినరోజు, డెబ్బై ఒక సంవత్సరం పుట్టినరోజు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ నవీన్ గారికి, స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహయ్య గారికి, నరసింహరావు గారికి, నరేందర్ గారికి, జనయమామ గారికి, ఇర్ఫాన్ గారికి, ఎజాజ్ గారికి, చాలా మంది ఉన్నారు, అర్నాథ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఇలా ఏం ఏమో తెలుసా తల్లి, ఎందుకు పిలిచిర్రు ఇక్కడికి? ఏమా ఎందుకు రమ్మన్నాడు ఆ ముద్ద నరసింహ యాదవ్? బర్త్డే. కేసీఆర్ గారు పరిపాలించినప్పుడు ఎట్లా ఉంది, ఇవాళ ఎట్లా ఉంది చూస్తున్నారు కదా. ఈ రోజున పది సంవత్సరాలు కేసీఆర్ గారు చేసినటువంటి గొప్పతనం ఒకటి, బతుకమ్మ చీరలు పాయ, రంజాన్ పండుగ చీరలు వాయ, క్రిస్టియన్ పండుగ చీరలు వాయ, బంగారం ఇస్తారని వాయ, ఇంటికి రెండు వేల ఐదు వందలు ఇస్తారు పాయ, స్కూల్లో ఇంటింటికి బండి ఇస్తాను అది వాయ. ఇక చాలా మంది ఇళ్ళ ఈ నడమ ఇళ్ళ పూట తిరుగుతూ మీకు ఇల్లు ఇస్తాం ఇల్లు ఇస్తామని. కాబట్టి నా హైదరాబాద్ నగరంలో మళ్ళా కేసీఆర్ వస్తే డబల్ బెడ్రూమ్స్ తప్ప వీలైతే ఇయ్యరు, ఇవ్వలేరు కూడా, ఎందుకంటే కట్టలేరు కూడా. అదేవిధంగా ఈరోజు ఇంటింటికి ఐదు లక్షలు ఇస్తామని తిరుగుతున్నారు. ఎవరికి ఇస్తారో దేనికి ఇస్తారో తెలియదు. అందుకొరకే బోయినపల్లి ప్రజలంటే నాకు ప్రత్యేక అభిమానం. అభిమానం కాకుండా ఇక్కడ నుంచే నేను స్టార్ట్ చేస్తానన్నటువంటి మీకు తెలుసు. కానీ ఏ స్కీము ఎవరికి రాకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వకపోతే ఉద్యమం చేస్తాం. ఖచ్చితంగా మీకు ఇప్పించే దాంట్లో నేను ముద్దం నరసింహ యాదవ్ గారు, నా ఎమ్మెల్యే నవీన్ గారు పట్టుబట్టి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. కానీ అన్యాయంగా పొరబడి మా ఇంటికి పట్టుకపోయారు, ఫోటో తీసుకుపోయారు, అన్నయ్య ఇప్పుడు ఇంటికి ఫోటో తీసుకుపోయారు అని ఒక బోయినపల్లి డివిజన్లోనే పదిహేను వేల ఎనిమిది వందల మంది మీరు మొన్న అప్లికేషన్ పెట్టిర్రు. ఏది ఇండ్ల కూడా ఇందిరమ్మ ఇండ్లని. అసలు ఇందిరమ్మ ఇల్లు అంటే మీకు తెలుసా? అసలు మీకు తెలియదు, ఎవరికి చెప్పట్లేదు, మీరు వింటలేరు. ఇందిరమ్మ ఇల్లు అంటే వాళ్ళు ఇచ్చేది ఇంటికి ఓపెన్ ల్యాండ్ ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తామని. వాళ్ళు ఏం చెప్తారు వచ్చి ఇందిరమ్మ ఇల్లు అంటే డబుల్ బెడ్రూమ్ అని మీరు అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. ఇంకా మళ్ళీ మోసం జరుగుతుంది. ఎలక్షన్లు వస్తే ఎలక్షన్ చెప్పిపోదామని రెండు వేల పింఛన్లు ఇస్తే ఇంకో రెండు వేల పింఛన్లు నాలుగు వేలు ఖతం అయిపోయింది. అందుగురించే మన ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తే ఆ రోజున అరవై ఆరు వేల మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాం. ఇంకొక నలభై నలభై ఐదు వేలు కట్టి ఉంచాం. ఇంకొక లక్ష మంది కట్టి హైదరాబాద్లో ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేది. దురదృష్టవశాత్తు మన గవర్నమెంట్ పోవడం, ఇక్కడ మనందరూ కలిసి గెలిపించిన ఊర్ల పూట మనకు ఓటైపోవడం వల్ల మన గవర్నమెంట్ పోయింది. మరి ఆ రోజు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి, ఆ రోజు ఇచ్చిన పింఛన్లే, ఆ రోజు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లే, ఆ రోజు ఇచ్చిన ఇంటింటికి మంచినీళ్ళే తప్ప ఇప్పుడు అసలు మంచినీళ్ళ సమస్య ఎక్కడ పోయిందో తెలియదు, ఇంటింటి నీళ్ళ బిల్లులు వేస్తున్నారు, ఇష్టానుసారంగా నడుస్తాం. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి గారు మళ్ళా రావాలి అని ఈ బర్త్డే సందర్భంగా కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి వచ్చి మీ బీద ప్రజలకు సేవ చేయాలని, మీ అందరి మీ అందరి ఆశీర్వాదం కేసీఆర్ మీద ఉండాలని, మీ అందరి దీవెనలు ఇంకా వంద సంవత్సరాలు బతికి నిరుపేద బిడ్డలను కాపాడుకునే ఆశీర్వాదం మీ కేసీఆర్కి ఇయ్యాలని బర్త్డే సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.